కాలజ్ఞానం సెప్టెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు దినఫలాలు. మేషం, అనుకోకుండా ఉద్యోగంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. వృత్తి రంగంలో వారికి సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. కొద్ది ప్రయత్నంతో ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా పురోగతి చెందుతాయి. ఆస్తి వివాదం పరిష్కారం అవ్వచ్చు. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. కొందరు మిత్రుల వల్ల ఇబ్బందులు పడతారు. ఉద్యోగం, ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. వృషభం, ఉద్యోగంలో ఆదరాభిమానాలు బాగా పెరుగుతాయి. పనితీరుతో అధికారులను ఆకట్టుకుంటారు. వ్యాపారాల్లో పోటీదారులతో ఇబ్బందులుంటాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తుల వారికి డిమాండ్ బాగా ఉంటుంది. ఇంటా బయట పలుకుబడి వృద్ధి చెందుతుంది. కొన్ని వ్యక్తిగత వ్యవహారాలు విజయవంతంగా పూర్తవుతాయి. పిల్లల నుంచి ఆశించిన శుభవార్తలు వినడం జరుగుతుంది. ఆర్థికంగా చిన్నపాటి అదృష్టం పట్టే సూచనలున్నాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. మిథునం, ఉద్యోగ జీవితం సానుకూలంగా సాగిపోతుంది. వ్యాపారాల్లో పెట్టుబడులు పెంచడానికి అవకాశం ఉంది. అనుకున్నవి అనుకున్నట్టుగా జరిగిపోతాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక లావాదేవీల వల్ల ప్రయోజనం ఉంటుంది. ఇప్పుడు చేపట్టే ఆదాయ ప్రయత్నాల వల్ల ఆశించిన లాభాలు చేకూరుతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. వ్యక్తిగత సమస్యలతో పాటు కుటుంబ సమస్యలు కూడా చక్కబడతాయి. మనసులోని కోరికలు కొన్ని నెరవేరుతాయి. కర్కాటకం, ఉద్యోగంలో ఆశించిన మార్పులు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాల్లో శ్రమ ఎక్కువగా ఉన్న రాబడికి మాత్రం లోటుండదు. ఉద్యోగం మారడానికి చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా కొంత మెరుగైన పరిస్థితులు ఉంటాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. కొద్దిపాటి వ్యయ ప్రయాసలతో ముఖ్యమైన వ్యవహారాలు పూర్తి చేస్తారు. దైవ కార్యాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఒక శుభ పరిణామం చోటు చేసుకుంటుంది. సింహం, ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. అనుకూలతలు పెరుగుతాయి. వృత్తి జీవితంలో ఆశించిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఆకస్మిక ధనలాభానికి సూచనలున్నాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ప్రయాణాల వల్ల మంచి ఫలితాలుంటాయి. ఆహార విహారాల్లో కొద్దిగా జాగ్రత్తగా పాటించడం మంచిది. కన్యారాశి, ఉద్యోగ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. వృత్తి జీవితంలో కొద్దిగా ఒత్తిడి ఉంటుంది. వ్యాపారాలలో లాభాలు నిలకడగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగ్గా ఉంటుంది. కొందరు మిత్రులకు ఆర్థికంగా సహాయం చేస్తారు. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు అందుతాయి. కొద్ది శ్రమతో ముఖ్యమైన కార్యకలాపాలను పూర్తి చేస్తారు. కుటుంబానికి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. స్వల్ప అనారోగ్య సూచనలున్నాయి. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. దైవకార్యాల్లో పాల్గొంటారు. తులారాశి. ఉద్యోగ జీవితంలో ప్రాధాన్యం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా ముందుకు సాగుతాయి. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు పరిష్కారమవుతాయి. ఆర్థిక వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. నిరుద్యోగులకు సమయం అనుకూలంగా ఉంది. పిల్లలు బంధువుల నుంచి ఆశించిన శుభవార్తలు వింటారు. కుటుంబ జీవితం, దాంపత్య జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది. ఎవరితోనూ ఆర్థిక లావాదేవీలు పెట్టుకోవద్దు. వృశ్చికం. వృత్తి ఉద్యోగాలు సాదాసీదాగా సాగిపోతాయి. అదనపు ఆదాయం కొద్దిగా పెరుగుతుంది. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించడం మంచిది. కుటుంబ ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంది. ఆహార విహారాల్లో జాగ్రత్తలు పాటించాలి. తోబుట్టుల నుంచి సహాయ సహకారాలు అందుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. చదువుల్లో పిల్లలు ఆశించిన విజయాలు సాధిస్తారు. ధనస్సు రాశి. వృత్తి ఉద్యోగాల్లో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. పదోన్నతికి అవకాశం ఉంటుంది. వ్యాపారాల్లో ఆశించిన స్థాయిలో లాభాలు కనిపిస్తాయి. బంధువుల నుంచి అనుకోకుండా శుభవార్తలు వింటారు. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగ్గా ఉంటుంది. ఇతరులకు సహాయం చేసే స్థితిలో ఉంటారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. కొందరు ప్రముఖులతో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మిత్రులతో కలిసి ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం పడుతుంది. మకరం. ఉద్యోగంలో పని ఒత్తిడి ఉన్నప్పటికీ సమర్థవంతంగా బాధ్యతలు నిర్వర్తిస్తారు. వృత్తి వ్యాపారాల్లో మీ ఆలోచనలు సత్ఫలితాన్నిస్తాయి. ఆస్తి వివాదాలు పరిష్కారం కావడానికి అవకాశాలున్నాయి. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. ముఖ్యమైన పనులు, కార్యకలాపాలు సంతృప్తికరంగా పూర్తవుతాయి. ఆకస్మిక ధనలాభానికి సూచనలున్నాయి. దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు వింటారు. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి.
కుంభం, వృత్తి ఉద్యోగాలలో అధికారులతో కాస్త ఎక్కువగా మిమ్మల్ని ఉపయోగించుకుంటారు. వ్యాపారాల్లో శ్రమాధిక్యత ఉన్న ఫలితం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి సామాన్యంగా ఉంటుంది. ఆర్థిక సమస్వల్ప ఒత్తిడి బాగా తగ్గుతుంది. వ్యక్తిగత సమస్య ఒకటి తొలగిపోతుంది. ఆరోగ్యానికి ఇబ్బంది ఉండదు. పిల్లల చదువుల్లో లేదా ఉద్యోగాల్లో పురోగతి సాధిస్తారు. ఆహార విహారాల్లో వీలైనంత జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. ప్రయాణాలు ఆశించిన ఫలితాన్నిస్తాయి. మీనం, ఉద్యోగాల్లో సమర్థవంతంగా బాధ్యతలను నిర్వర్తిస్తారు. వృత్తి వ్యాపారాల్లో డిమాండ్ బాగా పెరుగుతుంది. సామాజికంగా మంచి గుర్తింపు పొందుతారు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకపోవడమే మంచిది. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం మీద శ్రద్ధ పెట్టడం అవసరం. దైవ కార్యాల్లో పాల్గొంటారు. కుటుంబ ఖర్చులు పెరిగే సూచనలున్నాయి. ఆరోగ్యం అనుకూలిస్తుంది.